ఫస్ట్ టైం 5 ఏళ్ళు సర్వేపల్లి నియోజకవర్గం తిరుగుతూనే ఉన్నాం. సరే, దుర్మార్గాలు, తప్పుడు కేసులు, అందరిని అరెస్టులు, జైలుకి పంపించేది చూసామే కానీ నా ఎదురుగానే మేము ఇక్కడ ప్రశాంతంగా నడిచిపోతున్నాం గ్రామంలో. ఆయన ఎవరో ఒక ఆయన్ని పంపించారు, తాగిచ్చి వచ్చి ఆ టపాసులు కాల్చేవాడిని మోటార్ సైకిల్ ఆపి మా ఎదురుగా కొట్టడం, రాత్రి ఫ్లెక్సీలు దించి చెరువులో పారేయటం, ఉదయాన్నే ఫ్లెక్సీలు పగలగొట్టేయటం అయిపోయింది. మన జనం అందరు నెట్టేసేసినారు. మళ్ళీ మేము గుడిలో పోయి దండం పెట్టుకొని బయటకు వస్తున్నాను, గడ్డపార తీసుకొని మా మీదకి వచ్చేది ఏంది? మా ఎదురుగా అవునా జనం నెట్టేసేసినారు. అందరికీ బురద అన్ని అని ఆ చిన్న ఇంటికి వచ్చి స్నానం చేసేదానికి వచ్చి బట్టలు మార్చుకునే దానికి వచ్చాడు, ఆయన ఇంటికి వచ్చి కొట్టేశారు. మేము ఎక్కడో ఉన్నాము. ఇది కరెక్ట్ కాదు. ఇది గ్రామాలు తగలబెట్టేది ఏంది? ఇది ఎవరో ఒకరిని పంపిస్తే చాలదా ఊరు అంటుకునేదాన్ని? ఇటువంటి పరిస్థితి సర్వేపల్లి నియోజకవర్గంలో లేదు. తగలబెట్టబాకండి గ్రామాల్లో. ఇప్పటికి కాకాని గోవర్ధన్ రెడ్డి రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత 83 మందిని బీసీని జైలుకి పంపించాడు. 83 మందిని తెలుగుదేశం అని చెప్పి ఎస్సీని పంపించాడు. ఇద్దరు ముస్లిమ్స్ని చంపేసి ఒక దళితుడిని చంపేసిన సబ్ ఇన్స్పెక్టర్ని 5 ఏళ్ళు నీ దగ్గర పెట్టుకున్నావు. ఈ నియోజకవర్గంలో ఇద్దరు ముస్లిమ్స్ని ఒక దళితుడిని చంపేశాడు. అతన్ని కాపాడాను.